Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే గుంటూరు వెళ్ళానండి, అన్ని లిక్విడ్స్ కూడా కొనుక్కొచ్చుకోవడానికి. షాపు అయితే ఇదేనండి, చూపిస్తున్నాను చూడండి. పెద్దిశెట్టి వెంకటేశ్వర్లు పచారీ అండ్ కెమికల్స్ షాప్ అయితే ఇదేనండి. అన్ని లిక్విడ్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి. మీరు కంఫర్ట్ అయినా, సర్ఫెక్సెల్ అయినా, విమ్ జెల్ అయినా, హార్పిక్ అయినా, ఇంకా లైజాల్ అయినా, ఇంకా చాలా ఉంటాయండి ఇంకా వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా ఇక్కడే అన్నమాట. షాప్ అయితే మీకు చూపించాను కదా, అదేనండి. కావాలి అనుకున్న వాళ్ళు, గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి తెచ్చుకోండి. ఇంకా ఈరోజైతే నేను అన్నీ కూడా తెచ్చేసుకున్నాను. అన్ని లిక్విడ్స్ కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈరోజు వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా sealing mission నాకు చాలా అవసరం అవుతుందండి. చిన్న చిన్న అయితే ఇంట్లో చేసేసుకుంటున్నాను. ఆర్డర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఎక్కువ ప్యాకెట్స్ చేయాల్సినప్పుడు sealing mission ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అందుకోసం ఇంకా ఈరోజైతే కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా సీలింగ్ మిషన్తో పాటు ఇప్పుడు చూపించాను కదా, అన్ని కెమికల్స్ షాప్ అంటే మెడికల్ షాప్లో దొరుకుతాయి అని ఒక్కొక్కరు కామెంట్ పెడుతున్నారు. మెడికల్ షాప్ కాదండి, ఓన్లీ అవి కెమికల్స్ అమ్మే షాప్ అనమాట అది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నవి అన్నీ కూడా ఇవి కెమికల్స్ అనమాట. ఇవి వాటర్లో వేసి కలిపేస్తే మనకి ఏవి కావాలంటే అవి అయితే ఉంటాయి. అవి అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కంఫర్ట్ కానీ, ఇప్పుడు చూపించింది సర్ఫ్ ఎక్సెల్ కానీ, ఇప్పుడు ఈ రెండు కలర్స్ అయితే లైజాల్ తెచ్చుకున్నాను ఈసారి. ఎప్పుడు కూడా పినాయిల్ ప్యాకెటే తెచ్చుకుంటాను. వాళ్ళు ఇచ్చింది 100 ml ఉంటుంది అనుకుంటా. అది 3 లీటర్స్కి కలుపుకోవచ్చు అని చెప్తారు పినాయిల్. ఎప్పుడు కూడా పినాయిలే కొనుక్కొచ్చుకునేదాన్ని, 3 లీటర్లు కలుపుకునేదాన్ని. ఈసారి మార్చానన్నమాట లైజాల్. తర్వాత ఇవేంటంటే మనం బాత్రూంలో ఒడోనిల్ పెట్టుకుంటాం కదా స్మెల్ కోసం, అలా ఒడోనిల్ ప్లేస్లో ఇప్పుడు ఇవైతే కలర్స్ నాప్తనిల్ బాల్స్ అండి. ఇవైతే భలే సెంటెడ్ అనమాట. ఇవి చాలా బాగుంటున్నాయి. బాత్రూమ్ మటుకి ఒక వారం రోజులు స్మెల్ రాకుండా చక్కగా ఉంటుంది. అందుకోసం ఇవి ఒక 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఒడోనిల్ చాలా రేటు కదా, 60-70 అలా ఉండిద్ది. ఇవైతే 50 రూపీస్, 60 అన్నీ వచ్చేస్తున్నాయి. ఒక్కొక్కటి వేసుకుంటే వారానికి ఒకటి చొప్పున మనకి చాలా రోజులు వచ్చేస్తుంది అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవి ప్రతి ఒక్కటి కూడా చాలా ఉపయోగపడిద్దండి. వాళ్ళ కోసం చెప్తున్నాను. బాగా ఉన్నవాళ్ళు అనుకోండి, డీమార్ట్కి వెళ్ళిపోయి లీటర్స్ లీటర్స్ కొనుక్కొచ్చేసుకుంటారు ఒకేసారి.
అలా కాకుండా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇవి నేను చూపించే ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా వెళ్తాయి. మళ్ళీ కామెంట్లో ఇవి వాడితే బట్టలు పాడైపోతాయా అని అడుగుతున్నారు. అస్సలు పాడవండి. నేను 2 ఇయర్స్ నుంచి ఇవైతే వాడుతున్నాను. బట్టలు ఏం పాడవట్లేదు, బాగానే ఉంటున్నాయి, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అదేంటంటే అశ్వగంధ పౌడరు. అలానే మనకి అన్ని రకాల చూర్ణాలు కూడా అక్కడ దొరుకుతాయి. ఆల్ వెరైటీస్ అన్నీ కూడా దొరుకుతాయండి. మందార పువ్వులు, ఉసిరి పువ్వులు, కమలా పండు తొక్కలు పౌడరు, కరివేపాకు పౌడరు, మునగాకు పౌడరు, అలా అన్నీ, ముల్తాన్ మట్టి అన్నీ కూడా దొరుకుతాయి అక్కడ. ఇప్పుడు ఇంకా సర్ఫెక్సెల్ అయితే నేను కలిపిందే కొనుక్కొచ్చుకుంటానండి. కలపకుండా కెమికల్స్ అనుకోండి 230కి వచ్చేసిద్ది. అవి తెచ్చుకొని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా చిక్కగా వస్తుందో లేదో, నాకు అంత టైం కూడా ఉండట్లేదు కదా ఇప్పుడు మసాలా అట్టలు అవి చేయటం సరిపోతుంది. అందుకోసం నేనైతే కలిపినయే తెచ్చుకున్నాను. ఇప్పుడు చూపిస్తుంది ఏంటంటే విమ్ లిక్విడ్ అనమాట. విమ్ లిక్విడ్ జెల్, ఆ కవర్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇవన్నీ కెమికల్స్, అవి కలుపుకుంటే విమ్ లిక్విడ్ తయారైద్ది. 8 లీటర్స్ వరకు కలుపుకోవచ్చండి ఆ విమ్ లిక్విడ్ అయితే. ఇప్పుడు ఆ కవర్లో ఉన్న అన్నీ కూడా 1 by 1 వేసి కలుపుకుంటూ ఉండాలి వాటర్లో. అప్పుడు 8 లీటర్స్ మనకి చాలా చిక్కగా విమ్ జెల్ అనేది వచ్చిద్ది. అదైతే రేట్ అయితే 150 అండి. తర్వాత కంఫర్ట్, విమ్ జెల్, లైజాలు, వైట్ పొట్ల మటుకి బ్లీచింగ్ అండి కేజీది తీసుకున్నాను. ఇవి అయితే కంఫర్ట్, ఆ బ్లూ ప్యాకెట్ ఒకటి, వైట్ ప్యాకెట్ ఒకటి, రెండు కలిపి తయారు చేసుకోవచ్చు. ఆ రెండు కలిపి 1 లీటర్కి తయారు చేసుకోవచ్చు. నేనైతే 5 సెట్టులు తీసుకున్నాను, 5 లీటర్లు కావాలని. ఇవన్నీ కూడా నాకు 3 మంత్స్ దాకా వచ్చేస్తాయండి. ఒక్కసారి వెళ్ళి తెచ్చేసుకుంటే మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చక్కగా 3 నెలలు ఈజీగా వాడుకోవచ్చు. అలా గనక మనం అన్నీ తెచ్చుకొని ఒక 3,000 2,000 రూపాయలు ఉన్నాయి మా దగ్గర బిజినెస్ లాగా చేసుకుంటాం అన్నవాళ్ళు చక్కగా ఇవన్నీ కూడా మనం తెచ్చుకొని ప్రిపేర్ చేసుకొని ఇలా లీటర్ బాటిల్కి చక్కగా అన్నీ కూడా పోసేసుకొని లీటర్ ఇంత అని చక్కగా అమ్ముకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రేట్లు అయితే అమ్ముకుంటున్నారు. మాకు బ్యాంకు తరపున ఒక వారం రోజులు ఇవైతే నేర్పించారండి. గ్రామీణ బ్యాంకు తరపున 30 మంది మొత్తం ట్రైనింగ్ తీసుకున్నాము. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారనమాట. మాకు అగరబత్తులు, జెండు బాము, ఈ పినాయిలు, తర్వాత కంఫర్ట్ తయారు చేయటం, ఇవన్నీ కూడా నేర్పించారు. ఇంకా మిగతా ఏంటంటే షాప్ అడ్రస్ చెప్పారు కదా, ఇంక అప్పటి నుంచి కూడా మేము వెళ్ళి ఏం కావాలంటే అవి తెచ్చేసుకొని మేమే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వాడుకుంటున్నాం. ఇంట్లోకి వాడుకోవచ్చు, చక్కగా రేట్లన్నీ తగ్గుతాయి. అలా కాకపోయినా మనం బిజినెస్ పరంగా కూడా చక్కగా తెచ్చుకొని అవన్నీ కూడా కలుపుకొని లీటర్స్ చొప్పున చక్కగా అమ్ముకోవచ్చండి. మంచి బిజినెస్ ఐడియా అనమాట. ఇంకా sealing mission కూడా తెచ్చుకున్నాను కదా, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇది తెచ్చుకోవటంతో ఇంకా నా పని అయితే చాలా సులువుగా అయిపోయిద్ది ఇక నుంచి అని ఆనందపడ్డాను అనమాట. sealing mission 1500 చెప్పారండి. చివరికి అడగంగా అడగంగా 1400కి అయితే ఇచ్చారనమాట. తీసేసుకున్నాను. లిక్విడ్స్ అన్నీ కూడా ఒక 1000 రూపాయలు అయ్యాయి. అడ్రస్ చూపించాను కదా, మీకు దగ్గరలో కనుక ఉంటే కనుక మీరు కూడా వెళ్ళి తెచ్చుకోండి. చక్కగా ఇలా ఒకసారి వెళ్ళి తెచ్చుకుంటే 3 మంత్స్ అయితే వచ్చేస్తాయి. విమ్ జెల్లు కానీ కంఫర్ట్ కానీ తయారు చేసి నేను కూడా ఇవన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత అన్ని బాటిల్స్లో పోసేసుకుంటానండి. ఆ బాటిల్స్ అయితే మా నాన్న వాళ్ళ కొట్లో తీసుకెళ్ళి రెండు రెండు చొప్పున పెట్టేసి వస్తాను. విమ్ లిక్విడ్ అను బాగా నచ్చుతున్నాయంట. విమ్ లిక్విడ్, కంఫర్ట్ ఈ రెండు అయితే తీసుకుంటున్నారు. ఎప్పుడన్నా ఒకసారి అయితే పినాయిల్స్ కూడా అడుగుతున్నారు. ఇప్పుడు పినాయిల్ తక్కువ కదా, అందుకని ఈసారి అయితే లైజాల్ తీసుకున్నాను. ఇక నుంచి అవి కూడా పెడతానన్నమాట. ఇంట్లోకి నేను వాడుకుంటున్నాను. అలానే 50 రూపీస్ 60 రూపీస్ చొప్పున ఒక్కొక్కటి 1 లీటర్ బాటిల్ వచ్చేసి 50 రూపీస్ చొప్పున అమ్మటానికి కూడా సేల్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలాంటి చక్కగా ఇలా అన్నీ కూడా తెచ్చుకొని చక్కగా బిజినెస్ అయితే మీరు కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలుపుకొని మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చి డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట. అందరికీ ఇదొక మంచి ఐడియా అనమాట, అందుకోసమే చూపిస్తున్నాను. మీరు కూడా ఇవన్నీ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకొని చక్కగా ఒక రూపాయి అనేది సంపాదించుకోండి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా బిజినెస్ ఐటమ్స్తో పాటు ఇలాంటివి కూడా నేను సైడ్ ఇన్కమ్గా వస్తాయని చెప్పేసి ఇలాంటివి కూడా చేసుకుంటాను. ఇంట్లో వాడుకుంటాను. సేల్ చేయటానికి కూడా ఎవరు అడిగినా సరే కొట్టు దగ్గర పెట్టేసి వస్తాను. మా అమ్మ అయితే అమ్మి నాకైతే డబ్బులు ఇస్తుంది అనమాట. Thank you for watching.